టాలీవుడ్, కోలీవుడ్లో తనదైన గుర్తింపు తెచ్చుకున్న హీరో సిద్ధార్థ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు అందరినీ షాక్కు గురిచేశాయి. తన కెరీర్లో ఎందుకు పెద్ద స్టార్ కాలేకపోయాడో అనే విషయాన్ని బయటపెట్టాడు. సిద్ధార్థ్ మాట్లాడుతూ హీరోయిన్లను కొట్టే సీన్లు, అసభ్యంగా తాకే సన్నివేశాలు, ఐటమ్ సాంగ్స్ ఉండే సినిమాలను తాను వదులుకున్నట్లు తెలిపారు. సినిమాల్లో అలాంటి కంటెంట్ను ప్రోత్సహించాలనుకోలేదని, ఇక ముందు అనుకోనని స్పష్టం చేశారు. తాను ఎలాంటి నిబంధనలు పాటించకుండా సినిమాలు చేసుంటే పెద్ద స్టార్ అయ్యేవాడినని బిగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. తన ఎంపికలు తనను టాప్ స్టార్స్ లెవెల్కు తీసుకెళ్లలేదని, కానీ తాను చేసిన సినిమాల గురించి మాత్రం గర్వంగా ఉందని చెప్పారు. సిద్ధార్థ్ మరో ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పాడు. ప్రతి హీరో సినిమాలో యాక్షన్ ఫైట్లు చేస్తారు, నేను మాత్రం ఏడ్చే సీన్లలో ఉండటం హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నారు. తనకు ఎమోషనల్ రోల్స్ అంటేనే ఎక్కువగా ఇష్టం అన్నారు. సిద్ధార్థ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మాస్ హీరోల స్టైల్ ఫాలో కాకుండా తానే ఓ ప్రత్యేకమైన మార్గాన్ని ఎంచుకున్నాడా అని చర్చ నడుస్తోంది. టాలీవుడ్, కోలీవుడ్ లో తనదైన గుర్తింపు తెచ్చుకున్న హీరో సిద్ధార్థ్ తాజాగా చేసిన వ్యాఖ్యలు అందరినీ షాక్కు గురిచేశాయి. తన కెరీర్లో ఎందుకు పెద్ద స్టార్ కాలేకపోయాడో అనే విషయాన్ని బయటపెట్టాడు. సిద్ధార్థ్ మాట్లాడుతూ హీరోయిన్లను కొట్టే సీన్లు, అసభ్యంగా తాకే సన్నివేశాలు, ఐటమ్ సాంగ్స్ ఉండే సినిమాలను తాను వదులుకున్నట్లు తెలిపారు. సినిమాల్లో అలాంటి కంటెంట్ను ప్రోత్సహించాలనుకోలేదని, ఇక ముందు అనుకోనని స్పష్టం చేశారు. తాను ఎలాంటి నిబంధనలు పాటించకుండా సినిమాలు చేసుంటే పెద్ద స్టార్ అయ్యేవాడినని బిగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. తన ఎంపికలు తనను టాప్ స్టార్స్ లెవెల్కు తీసుకెళ్లలేదని, కానీ తాను చేసిన సినిమాల గురించి మాత్రం గర్వంగా ఉందని చెప్పారు. సిద్ధార్థ్ మరో ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పాడు. ప్రతి హీరో సినిమాలో యాక్షన్ ఫైట్లు చేస్తారు, నేను మాత్రం ఏడ్చే సీన్లలో ఉండటం హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నారు. తనకు ఎమోషనల్ రోల్స్ అంటేనే ఎక్కువగా ఇష్టం అన్నారు. సిద్ధార్థ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మాస్ హీరోల స్టైల్ ఫాలో కాకుండా తానే ఓ ప్రత్యేకమైన మార్గాన్ని ఎంచుకున్నాడా అని చర్చ నడుస్తోంది.